నటి వరలక్ష్మి శరత్ కుమార్ తాజా చిత్రం పోలీస్ కంప్లెయింట్. ఈ సినిమా ఫస్ట్ లుక్ ఇటీవల విడుదలైంది. సూపర్ స్టార్ కృష్ణ జయంతి సందర్భంగా విడుదలైన ఈ ఫస్ట్ లుక్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. వరలక్ష్మి శరత్ కుమార్ తెలుగులో నటిగా విశేష గుర్తింపు తెచ్చుకుంది. క్రాక్, నాంది, వీరసింహారెడ్డి చిత్రాలతో తానేంటో నిరూపించుకుంది. పెళ్లి తర్వాత కాస్త జోరు తగ్గించిన వరలక్ష్మి ఇప్పుడు తెలుగులో లేడీ ఓరియంటెడ్ మూవీ చేస్తుంది. తాజాగా దీనికి పోలీస్ కంప్లెయింట్ అనే టైటిల్ని ఖరారు చేశారు. సినిమాలోని వరలక్ష్మి పాత్ర ఫస్ట్ లుక్ని విడుదల చేశారు. ఇందులో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా వరలక్ష్మి కనిపిస్తున్నారు. ఫస్ట్ లుక్ అదిరిపోయింది. అయితే ఈ first look super star Krishna జయంతిని పురస్కరించుకుని విడుదల చేయడం విశేషం. ఈ సందర్భంగా మరో ఇంట్రెస్టింగ్ విషయాన్ని వెల్లడించారు నిర్మాతలు. ఇందులో సూపర్ స్టార్ కృష్ణ మీద స్పెషల్ సాంగ్ షూట్ చేశారట. అది సినిమాకే హైలైట్గా నిలుస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా దర్శకుడు సంజీవ్ మేగోటి మాట్లాడుతూ, సూపర్ స్టార్ కృష్ణ జన్మదినం సందర్భంగా ప్రధాన పాత్రలో నటించిన వరలక్ష్మి శరత్ కుమార్కు సంబంధించిన ఫస్ట్ లుక్ను లాంచ్ చేయడం ఆనందంగా ఉంది. చైన్ రియాక్షన్ ఆఫ్ కర్మ అనే కాన్సెప్ట్ ఆధారంగా తెరకెక్కిస్తున్నాం. మనం చేసే ప్రతి చర్యకి ఫలితంగా అదే తిరిగి మనకే వస్తుందని కాన్సెప్ట్తో Horror Thriller బాక్డ్రాప్లో సరికొత్తగా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా కొనసాగుతోంది అని చెప్పారు. నిర్మాతలు సింగపూర్ బాలకృష్ణ, మల్లెల ప్రభాకర్ మాట్లాడుతూ, వరలక్ష్మి శరత్ కుమార్ పోషిస్తున్న పాత్ర సినిమాకే హైలైట్గా నిలుస్తుంది. ఈ మూవీలో సూపర్ స్టార్ కృష్ణ మీద చేసిన స్పెషల్ సాంగ్ అందరికీ గుర్తుండిపోయేలా ఉంటుంది. ఈ సినిమాను భారీగా రూపొందిస్తున్నాం. దర్శకుడు సంజీవ్ మేగోటి రచన, దర్శకత్వం బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నారు అని తెలిపారు. M S K Pramidasri films, Sri Vishnu global media పతాకాలపై సింగపూర్ బాలకృష్ణ, మల్లెల ప్రభాకర్ సంయుక్తంగా నిర్మిస్తుండగా, అఘోర, ఆప్త, పౌరుషం, రాఘవరెడ్డి, ఆదిపర్వం వంటి వినూత్న చిత్రాలను రూపొందించిన దర్శకుడు సంజీవ్ మేగోటి తెరకెక్కిస్తున్నారు. నవీన్ చంద్ర, కృష్ణ సాయి, రాగిణి ద్వివేది, రవిశంకర్, ఆదిత్య ఓన్, అమిత్, దిల్ రమేష్, రాజశ్రీ నాయర్, సింగపూర్ బాలకృష్ణ, దుగ్గిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీహర్ష కీలక పాత్రల్లో నటిస్తున్నారు. వరలక్ష్మి శరత్ కుమార్ పోషిస్తున్న పోలీస్ ఆఫీసర్ పాత్ర, కృష్ణపై స్పెషల్ సాంగ్ ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణలు. కర్మ కాన్సెప్ట్తో రూపొందుతున్న ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశిద్దాం.